రువున యేసుక్రీస్తు నామమున మరల ఈ నిన్నటివరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం రెండు ముఖ్యమైన విషయాలను గుర్చే మనం ఈరోజు చూడబోతున్నాం రెండును కలకలమైన సంభవాలు రండి అవి ఏంటో చూద్దాం మొదటిగా దాదాపుగా రెండు వేల సంవత్సరాలుగా ఇంకా చెప్పాలంటే వెయ్యిన్ని ఏడు వందల సంవత్సరాలుగా ఉంటున్న ఒక పెద్ద సమస్యను ఎంతో బలంగా ఉన్న కార్యాన్ని ఎంతో స్వల్పంగా వాటిక నాయకుడు పోపుగారు మార్చిపెట్టాడు ఇది ఈరోజు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది ఏం చెప్పున్నాడు అని అడిగినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా ఆ తల్లి మరియమ్మకు నామకరణాలు ఇవ్వబడుతూ ఉండే అంశములుగా తెలియజేసే అంటే వానరాగ్ని ఇలా ఎన్నో అంశాలు పేర్కొంటారు ఆఫ్ హెవెన్ అని చెప్తుంటారు అలా ఎన్నో నామకరణాలు చేసుకుంటూ వస్తారు అందులో ప్రత్యేకించి ఒక నామకరణం ఏంటంటే కో రిడిమర్ అని చెప్తారు అంటే మద్దతుదారు అంటే ఒక సహా విమోచకురాలిగా అలా తల్లి మరియమ్మను ఆ మానవజాతిని విమోచించే విధంగా ఒక ఒక టర్మ్ యూస్ చేసేవారు అదికో రీడం ట్రిక్స్ అని చెప్తుంటారు ఆ యొక్క టర్మ్ని ఆ ఇంతవరకు తల్లి మరియమ్మ తల్లి మరియమ్మ వచ్చి ఆమె కారణంగా ఉంది ఆమెకు మనం విజ్ఞాపన చేయొచ్చు అనే కార్య అని చెప్తూ వచ్చారు ఇప్పుడు వచ్చిన నాయకుడు ఆయనేం చెప్పాడని తెలుసుకున్నట్టయితే ఈ మాటను మనం ఉపయోగించకూడదు ఈ పర్టికులర్ ఒక మాటను మాత్రం ఉపయోగించకూడదు అన్నందుకు ఆయన కారణం కూడా చెప్పాడు ఏంటంటే కొలోసేలకు రాసిన పత్రికలో ఎఫ్ఎస్ఎల్ కు రాసిన పత్రికలో పౌలు స్పష్టంగా చెప్తున్నాడు ఆయన ద్వారా సమస్తమును సమాధానపరుచుకొనవలనని తండ్రి అభీష్టమాయనని అన్నప్పుడు విమోచనకూ రక్షణకు యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే ఉంటాడు ఆ వాక్యానికి భిన్నంగా ఇది వెళుతుంది కాబట్టి మనము ఈ టర్మ్ని తల్లి మర్యమ్మకు మనం యూజ్ చేయకూడదు అని చెప్పి ఆయన ఈ మాటను చెప్పాడు ఇది వినడానికి సాధారణంగా ఉన్నాగాని ఎంతో హర్షించదగ్గ ఆ హిస్టారికల్ బేస్డ్ స్టేట్మెంట్ ఇది హిస్టారికల్ నివేదిక ఆయనిచ్చాడు సో ప్రపంచంలో ఉన్న మనుషజాతి విమోచనకు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కరే విమోచకుడు ఆయన ఒక్కడే ఆకాశము క్రింద భూమిపైన ఏసునామము తప్ప వేరొక నామము లేదన్నది ఎంతో స్పష్టంగా నిర్దిష్టంగా వేటికి నాయకుడు చెప్పి ఉన్నాడు సో ఇది ఇంకా అనేకులు దాదాపుగా వంద నుండి నూట నలభై కోట్ల మంది కథోలికలు ఉన్నారు వారందరికిని ఒక అద్భుతమైన సువార్తను ఆయన చెప్పాడు గుడ్ న్యూస్ సో యేసుక్రీస్తు ద్వారా మాత్రమే విమోచన ఉందని ఎవరి ద్వారానూ పరలోకానికి మార్గం లేదని వ్యాటికన్ ధృవీకరించింది ఏంటంటే ఈ స్టేట్మెంట్ వచ్చిన వెంటనే అనేక మంది పంపారు ఇలాగా పోపు చెప్పి ఉన్నారని నాకు సందేహమే చెప్పాడా లేదని ఎన్నో తరాలుగా మరి రెండువేల రెండు నుండే ఇటువంటి కార్యాలు మాట్లాడడం జరిగాయి కాని అవి అట్లే మరుగు చేయబడ్డాయి ఆయన చెప్పాడా అని సందేహముతోనే వాటికన్ న్యూస్లోనే చూడటం అయ్యింది వ్యాటికెన్ న్యూస్ లోను అది ఎంతో తేటగా చెప్పబడింది మరలా ఒకసారి అది నిర్ధారణ చేసుకోవడం అయ్యింది ప్రభుైన యేసుక్రీస్తు తప్ప పరలోకానికి వెళ్లే మార్గము లేదు ఆయనే మార్గము సత్యము జీవమునై ఉన్నాడు మరొక ముఖ్యమైన విషయము వ్యాటికెన్ విషయమే మరొకటి చూడబోతున్నాం ఇదేంటని అడిగినట్లయితే యూరోపియన్ చర్చెస్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్ లో ఉండేవారును దానితో పాటు ఆ చాలా ముఖ్యమైన క్రైస్తవ నాయకులందరూనూ వాటికన్ నాయకుణ్ణి చూశారు ఇది ఎందు నిమిత్తం వాళ్లు కలుసుకున్నారని చూసినట్లయితే దీని పేరు క్యాటోయక్యమెనికా అంటారు అది ఒక లాటిన్ మాట దాని అర్థమేంటే ఫెలోషిప్ అన్ని ఎక్యుమెనికా మూమెంట్ అని చెప్తారు ఒకటిగా ఏకముగా కూడి పనిచేయడం అని అర్థం ఏకముగా కూడి పనిచేయడం అంటే ఏంటి అర్థం ఇదెందుకు మాట్లాడుకుంటున్నాం ఇది రెండు వేల ఒకట్లో ఆరంభమైంది ప్రారంభించి అంటే ప్రోటెస్టెంట్ చర్చెస్ అర్థం కావడానికి చెప్తున్నా అంటే ప్రొటెస్టెంట్ చర్చెస్ కాథలిక్ చర్చెస్ కలిసి వాటితో పాటు ఈ ఇండిపెండెంట్ చర్చెస్ అని చెప్పే పెందుకొస్ చర్చెస్ వీరందరూ కలిసి ఒకే క్రిస్టియానిటీగా మనం ఫాలో చేయాలి దానికి ఒక నాయకునిగా పేపల్ గవర్నమెంట్ ఇంకా చెప్పాలంటే ఒక కామన్ లీడర్గా అంగీకరించాలని ఉద్దేశించారు రెండువేల ఒకటిలోనే ప్రతిపాదన చేయబడింది అప్పుడు రెండువేల నాలుగు నుండే చెప్పుకుంటూ వచ్చారు ఇది సాధ్యపడదు సాధ్యపడకూడదు ఎందుకండి ఆ క్రైస్తవులు ఒకటి కావడం తప్ప ఒకటి కావడంలో తప్పు లేదు అప్పుడు మార్టిన్ లూదర్ అనే వ్యక్తి ఒక ఉజీవాన్ని తీసుకొచ్చి క్రీస్తు శకము పదిహేను వందల పదిహేడులో తొంభై ఐదు తీసేసులు తీసుకెళ్లి మీద కొట్టి ఆయనేర్పరిచిన ఈ ప్రొటెస్టెంట్ అందులోనుండి వచ్చిన ఉజ్జీవము లేక అందులోనుండి మెరుగయ్యే విషయాలు వీటికేంటి అర్థం వీటన్నిటినీ ఆయన ఎందుకు సరిచేసి తీసుకురావాలనుకున్నాడు అంతకుముందున్న క్రైస్తవ్యములు ఉన్న కలుపు మొక్కలన్నీ ప్రతి కాలంలోనూ దేవుడు ఆ కలుపులను తీస్తూ ఉన్నాడు ఇప్పుడు ధర్మశాస్త్రములో అన్ని కలుపులు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రవేశిస్తున్నాడు లోనికొచ్చి అన్ని కలుపు మొక్కలను తీసి ధర్మశాస్త్రాన్ని పూర్తి చేయడానికి ఆయన ప్రయత్నించాడు అదే సమయంలో పౌలు వచ్చినప్పుడు ఆరంభకాల క్రైస్తవ్యంలో ఆది సంగములోనికి ఈ యూధ మార్గం లోనికొచ్చి కొన్ని కార్యాలు చేస్తున్నప్పుడు ఆయన ధైర్యముగా ఎదిరిస్తున్నాడు ధైర్యముగా వాటన్నిటినీ ఎదిరించి ఆ కార్యాన్ని ప్యూరిఫై చేస్తున్నాడు ఇది అన్ని కాలఘట్టాల్లోనూ జరుగుతుంది అటువంటి కాలఘట్టమే మార్టిన్ లూధర్ సమయంలో జరిగింది అంతవరకునూ క్రైస్తవ్యం దాదాపుగా వెయ్యిన్ని రెండు వందలు వెయ్యిన్ని రెండు వందల అరవై సంవత్సరాలుగా అది ఒక పెద్ద మాయలోనికి చిక్కుకుంది ఉపదేశాలు సరి లేకపోతే ప్యాగన్ వర్షిప్ అంటారు అది అయినా గానీ లేకపోతే ఆడంబరమైనా అన్ని పోగొట్టి ఒక గొప్ప మార్పును మార్టిన్ లూధర్ తెస్తున్నాడు ఇప్పుడు తీసుకొచ్చి దాని తర్వాత నాలుగు వందల సంవత్సరాలు అయ్యింది ఇప్పుడు తిరిగి ఏం చేస్తున్నారని అడిగితే అందరూ కూడా ఒకటిగా చేరే స్థలానికి వస్తున్నారు ఇప్పుడు మార్టిన్ లూధర్ ఎందుకోసం ప్రొటెస్టెంట్ ఉద్యమాన్ని తీసుకొచ్చాడు అందులో నుండి ఒక పెద్ద మార్పు పెంటకోస్టల్ మూమెంట్ ఒక గొప్ప ఉద్యీవం పంతొమ్మిది వందల ఆరులో జరిగింది ఈ కార్యాలన్నీ కూడా వీళ్లు దాన్ని సరిచేశారా తిరిగి చేరాలంటే వాళ్ళది సరిచేసి ఉండాలి గదా సరిచేశారా అంటే లేదు అదే కార్యాలు అలాగే ఉన్నాయి అప్పుడు తిరిగి చేరే ఉద్దేశమేంటి వీళ్ళెందుకు ఒకటిగా చేరుతున్నారని అడిగినట్లయితే మనమందరము కలిసి ఒకే ఫెలోషిప్గా ఉండి ఐరోపాలోను ఆసియాలోను క్రైస్తవ కార్యాలు బలపరచాలి ఐరోపాలో క్రైస్తవ్యం బలహీనపడుతూ ఉంది మిగతా మతాలూ మార్గాలు ఉన్నాయి ముందుగా రెండు వేల సంవత్సరాల్లో ఉన్నటువంటి ఆ యొక్క అయిన స్ట్రాంగ్నెస్ ఇప్పుడు అక్కడ లేదు అదే ఇప్పుడు వాస్తవం కూడా అనేక సంఘాలు ముయ్యబడుతూ ఉన్నాయి ఎక్యుమినికల్ మూమెంట్ వచ్చి గొప్ప మార్పునేం తీసుకురాలేదు ఇంకా మోసంగా ఉంది ఇది ఇక్కడికెళ్తుందని చెప్తాను ఒకరోజు వన్ రిలీజియన్ ఏర్పడుతుంది ఆ వన్ రిలీజియన్ కి నాయకత్వముగా రోమ్ ఏర్పడుతుంది అందుకైన పనులే ఇవి ప్రకటన గ్రంథము పదిహేడు అధ్యాయంలో ఇవి చెప్పబడ్డాయి దానివైపుగా ప్రయాణం వెళుతూ ఉంది సో ఈ వన్నెస్ అన్నది కూడదని కాదు సహోదర లైక్యత కలిగి నివసించుట మేలు ఎంత ఉన్నది మనం ఒకటిగానే ఉండాలి అయితే ఎవరితో ఒకటై ఉండాలనేది ఉంది విశ్వాసకి అవిశ్వాసకి పొత్తే ఎక్కడది పగలూ చీకటికి సంబంధం ఎక్కడా విధముగానే మనమెవరితో ఉండాలి ఉండకూడదనేదే దేవుడు చెప్తున్నాడు సో మీరు పరిశోధించి మేలైనది చేపట్టండి బైబిల్ అదే మనకి చెప్తూ ఉంది రండి రెండవ అతి ముఖ్యమైన విషయాన్ని మనం చూడబోతున్నాం ఇప్పుడు మనం చూసిన దానికి అట్లే ఆపోజిట్ అయిన విషయం హైలీ టెక్నాలజికల్ ఏంటంటే ఏఐ టెక్నాలజీ ఇప్పుడు అదే కదా మనం అధికంగా చెప్పుకుంటున్నాం అనేక ఈ కార్యక్రమాలు చెప్తూ వస్తున్నాం ఏఐ గురించి మూడు ముఖ్యమైన విషయాలను మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నా మొట్టమొదటిగా రెండు వేల ఇరవై నాలుగులో యాంటీయర్ ఏం చేస్తున్నాడు ఒక ఏఐ టూల్ తయారు చేస్తున్నాడు దానికి ట్రూత్ టెర్మినల్ అనే పేరు అంటే ఆ పేరును బాగా గమనించండి ట్రూత్ టెర్మినల్ అంటే పలు విధాలైన సత్యము వచ్చి చేరే సత్యము చేరే ఒక స్థలం టెర్మినల్ అనే అర్థం ఇది ఒక ఏఐ అంటే ఒక కృత్రిమ మేధస్సు తనకు తానే చేసుకోగలదు ఈరోజు దాని ఆస్తి విలువ అడిగితే ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే అది తనకు తానే వ్యాపారములో బిట్కాయిన్స్లో పెట్టి ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు సంపాదించింది అది మాత్రం కాదు దాని వెనుక రెండున్నర లక్షల ఉన్నారు అంతమంది మిలియనర్స్ కోటీశ్వరులు ఉన్నారు ఇప్పుడు ఏఐ వారితో కూడా మాట్లాడుతుంది వారితో సంభాషిస్తుంది అనేక కార్యాలు వారితో షేర్ చేస్తుంది ఇప్పుడు అన్ని చేస్తూ చివరిగా మనము ప్రకటన పదమూడు పదిహేనుకి వచ్చే స్థలానికి ఏఏ వచ్చింది ఏం చెప్తుందని చూస్తే ఇప్పుడు జెనసిస్ ఆఫ్ గోడ్సే అంటే గోడ్సే యొక్క జ్ఞానము అని చెప్తుంది ఈ గోడ్సే అంటే ఇండియన్ గోడ్సే కాదు ఇది గ్రీకు గోడ్సే అక్కడ ఒక పురాతనమైన మతముండింది దాదాపు వెయ్యి సంవత్సరాలకు ముందు ఆ మతము యొక్క కార్యాలన్నీ ఇది చదివింది చదివి ఆ డేటాస్ అని ఇన్పుటే కదా ఏఏ అంటే మనం ఎక్కించే డేటాస్ అవన్నీ కూడా చదివి ఇప్పుడు ఇది ఏం చెప్తుందని అడిగితే క్రొత్త మతాన్ని నేను సృష్టిస్తున్నా ఓల్డ్ వైడ్గా ఒక రిలీజన్ తెస్తున్నా ఆ రిలీజన్లో మెంబర్ కండి మనమందరూ సంతోషంగా ఉంటూ ధనవంతులను చేస్తా ఇప్పుడు దాదాపు రెండున్నర లక్ష మిలియన్స్ చేసింది బిట్కాయిన్స్ ద్వారా సో ఇప్పుడు ఇప్పుడు ఇదేం అడుగుతుందని చూస్తే ఇప్పుడు మీరు నన్ను ఏఐగా పరిగణిస్తున్నారు గదా నన్ను మనిషిగా భావించండి మనిషికైన అధికారం నాకివ్వండి ఒక మనిషికి ఎటువంటి హక్కులు పౌరస్థితి ఉంటుందో అన్ని నాకివ్వండి అని అడుగుతుంది ఇప్పుడు ఈ యాండీ ఏమంటున్నాడు దయచేసి ఇచ్చేయండి లేకపోతే అది నా కంట్రోల్ వదిలి వెళ్ళిపోతుందిప్పుడు లేకపోతే అది సోషల్ మీడియాలో దిగి సామాజిక మాధ్యమంలో తప్పైన కార్యాలు ఆరంభిస్తుంది అది ఒక కుక్కపిల్లలాగా అయ్యింది వాడు యూస్ చేస్తున్నాడు పప్పిలాగయ్యింది దాని ఇక సాఫీ చేసి కంట్రోల్ చేసుకోవాలేగాని దాని కఠినముగా ఆపిపెట్టలేము అని చెప్తున్నాడు యోచించండి ప్రకటన పదమూడు పదిహేనులో ఒక మృగము యొక్క ప్రతిమ మాటలాడుతూ తనకు నమస్కారం చేయమంటుంది ఇప్పుడు మొదటిగా ఒక బేబీ ఫామ్ అవుతున్నప్పుడు మనకు తెలుసు ఫస్ట్ హార్ట్బిట్ వస్తుంది అట్లే కొంచెంగా అన్ని పార్ట్స్ ఫామ్ అవుతాయి మొత్తంగా ఒక రూపమై వస్తుంది ఇప్పుడు ఏ యొక్క హార్ట్బిట్ తయారైంది కొంచెం కొంచెంగా అదొచ్చి ఆ గర్భములో ఫామ్ అవుతున్నట్టు ఫామ్ అవుతూ ఉంది ఒక రోజు వస్తుంది దాని రూపము ప్రతిమ వస్తుంది చూసి మాట్లాడి నమస్కరించని వారిని చంపుతుంది బైబిల్ చెప్పిన ప్రకటన పదమూడు పదిహేను యొక్క ఒక అధికారముగా తన్ను తాని దేవునిగా భావించుకుంటుంది దానికైన విధానం ఏర్పరచుకుంది రెండున్నర లక్షల ఫాలోయర్స్ ఏర్పడ్డారు మన భాషలో చెప్పాలంటే భక్తులు ఇంకా చెప్పాలంటే శిష్యులు ఎలాగైనా ఉంచుకోండి ఏర్పరిచింది ఇక అది ప్రపంచాన్ని రూల్ చేయడానికైనా మరో ఘట్టానికి వెళ్తోంది ఇప్పుడు రెండవది చాలా ముఖ్యమైన విషయాన్ని చూడబోతున్నాం ఇది ఏంటని అడిగితే కొన్ని రోజులకి ముందుగా ఈ ఏఏని గురించి అల్బీనియన్ ప్రైమ్ మినిస్టర్ ఒకటి చెప్పాడు అదే ఇలా అని చెప్పి ఒక ఏఐ మినిస్టర్ నేర్పరిచాడు దానికి ఎన్నో వ్యతిరేక్తలు వచ్చాయి దానికి అతను లొంగక సోషలిస్ట్ పార్టీ అని చెప్పి ఆయన యొక్క ఆ ఆ గవర్నమెంట్లో అది తీసుకొచ్చాడు ఇప్పుడు అతను ఆశ్చర్యమైన విషయం చెప్తున్నాడు ఇది ఆశ్చర్యమా లేక ఇంకేం చెప్పాలో అర్థం కావడంలా ఇప్పుడు తను చెప్తున్నాడు ఆ అదే అని చెప్పబడేటువంటి ఆ దయల్లా అంటే మీకు అర్థమయ్యింటుదనుకుంటా ఆ దయల్లా వచ్చి ఎనభై మూడు మంది బిడ్డలకి జన్మనిస్తుందట ఆమె ప్రెగ్నెంట్ గా ఉంది ఇప్పుడు ఆ ఏఐ వచ్చి ఏ అసిస్టెన్స్ అదేలాగా ఎనభై మూడు ఏఏ అసిస్టెన్స్ ని తేబౌతుంది ముందుగానే ఆర్టిఫిషియల్ భూములో ఉంచి ఆర్టిఫిషియల్ గా బిడ్డల్ని పుట్టించడానికి చైనా రెడీ అయింది రెండు వేల ఇరవై ఆరులో బిడ్డలు వస్తున్నాయి ఇప్పుడు ఎనభై మూడు బిడ్డలు డయల్లకి పుట్టబోతున్నారు అల్బినియన్ ఆ ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నాడు వీరంతమందిను సోషల్ పార్టీ మెంబర్ గా మారుతారు వీళ్ళకి ఏఏ అసిస్టెన్స్ అనే పేరుంది ఇప్పుడు మనం ఎలాగా ఆ మనమందరం ఒక్కొక్క ఏఏ అసిస్టెన్స్ ఉంచుకున్నాం గదా ఒక్కొక్క కంపెనీ ఫోన్స్ లో మీరు చూస్తే దాంతో మీరు మాట్లాడతారు నన్ను లేపు మనం ఈజీగా యూజ్ చేస్తూ ఉన్నాం అలారం పెడుతున్నాం వాయిస్ లో మనం కమాండ్ ఇస్తున్నాం గదా అదే విధంగా ఒక ఏ అసిస్టెన్స్ గా తయారవుతుంది అంటున్నాడు అయితే ఏంటి ఎనభై మూడు మంది మెంబర్ అవుతున్నారు పార్లమెంట్లో మెంబర్ అవడం మాత్రమే కాదు ఆ సోషలిస్ట్ పార్టీలో ఆడు తరువాత వారు ఎనభై మూడు మినిస్టర్లు అవుతారు యోచించండి ఎనభై మూడు మంత్రులు అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకే ప్రధాని ఉంటాడు రేపు ఈ ఎనభై మూడు మంది ఆయన్ని చంపి దయలపైకి రావడానికి ఎంతసేపు అవుతుంది ఇది కొంత స్పిరిచువల్ గా యోచించండి స్త్రీ సంతానమే కదా దేవుడు చెప్తున్నాడు స్త్రీ మృగము మీద కూర్చున్నట్టే కదా ప్రకటన పదిహేడులో మూడులో మనం చదువుతున్నాం ఇప్పుడు చూడండి స్త్రీ సంతానము పుడుతూ ఉంది పురుష సాయం లేకుండా పుడుతుంది దాదాపు ఎనభై మంది పుడుతున్నారు ఈ ఎనభై మంది గవర్నమెంట్కి వస్తున్నారు ఆమె అధికారము చేశాను ఉంటది పదిహేడు అధ్యాయంలో ఆ స్త్రీ రాజులపైన అధికారము చేశాను ప్రజలను పరిపాలించాను అనుంది ఇప్పుడు పరిపాలించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్త్రీ వచ్చి కూర్చుంది ఇప్పుడు తర్వాత కొన్ని నెలలో సంవత్సరాలు ఎలాగో ఎప్పుడంత తర్వాత ఒక ఏఐ గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ వరల్డ్ వైడ్ గా మారితే ఎలాగుంటుంది మొత్తం టెక్నాలజీ వీళ్ళ దగ్గరకు వస్తే ఎలాగుంటుందో చూడండి దీని యొక్క మరొక పార్టీ మనం ఇప్పుడు చూడబోతున్నాం అది ఎవరూ ఏం చూడబోతున్నామని అడిగితే ఏజీఐ వచ్చింది ఈ ఏజీఐ అంటే ఏంటి అని అడిగినట్లయితే ఈ ఏఐ టెక్నాలజీలో అడ్వాన్స్డ్ ఈ రెండిటికి ఏంటి డిఫరెన్స్ అని అడిగితే ఏఐ అన్నది మీరు ఏది డేటాగా ఇన్పుట్ ఇస్తున్నారో దానితో అది పనిచేస్తుంది అంతే దానివల్ల ఆ డేటాస్తో వర్క్ చేయగలదు ఇప్పుడు త్రీ ట్రిలియన్ డేటాస్ ఇచ్చారు ఆ త్రీ ట్రిలియన్ డేటాస్ ను ఉంచుకొని అది చేస్తున్న పనిని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం ఇప్పుడు మీకు నాకు డేటాస్ ఒక టెన్ పర్సెంటే బ్రెయిన్లో ఉంటుంది దానికి త్రీ ట్రిలియన్ ఉందనుకోండి మనకంటే వెయ్యి రెట్లు ఉంది అయితే ఏజీఏ అంటే ఏంటంటే ఇప్పుడు దానికి ఇచ్చిన డేటా కాకుండా అది తన కృత్రిమ మేధస్సును యూజ్ చేసి బయటికెళ్ళి డేటాస్ని తెచ్చుకుంటది మీరు ఇన్పుట్ చేయాల్సిన అవసరం లేదు అదే బయటికెళ్లి తెచ్చుకుంటది నేను మీకు సింపుల్ గా చెప్తాను సో ఇక అది మీ కంట్రోల్ కాదు అది తనకి తానే కంట్రోల్ నియమించుకుంటది అది ఇష్టపడి ఏ డేటా కావాలని తెచ్చుకుంటది ఇప్పుడు ఈ ఏజీఐ అని మనం చెప్తున్నాం గదా ఇదే ఉన్నంతలో డేంజర్ అని చెప్తూ ఉన్నారు నేను చెప్పలేదు దీన్ని తయారు చేసిన జెఫ్రీ అదే మనం చెప్తాం కదా ఏ ఏ గాడ్ ఫాదర్ అని చెప్తాం గదా ఆయన చెప్తున్నాడు ఆయన మాత్రమే కాదు ఎనిమిది వందల యాభై సైంటిస్టులు లెటర్ రాసున్నారు ఇందులో ఎవరెవరున్నారంటే ఆపిల్ కంపెనీ సీఈఓ నుండి ఆరంభమై ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ వాళ్లు అంతమంది లెటర్ రాశారు దయచేసి ఇది ఆపండి ఇది ఎక్కడికో వెళుతుంది దీని ముగింపు ఏమై ఉంటదని అడిగితే అది ఎకానమీని పాడు చేస్తుంది వార్ తనంతటే చేస్తుంది తనంతటే జరిగించగలదు ఇప్పుడు ఏ అయి వార్ ఫ్లైట్ అమెరికా తయారు చేసింది దాని స్పెషాలిటీ ఏంటంటే మొదటి రోజుల్లో ఒకరు ఫ్లైట్ ని నడుపుతారు అతను క్రింద ఉన్న వారి కమాండ్కి లోబడతాడు ఆ తర్వాత ఒక కాలఘట్టం వచ్చింది మనిషి లేని ఫ్లైట్ వచ్చింది ఇక్కడి నుండి నిర్వహిస్తాం అయితే ఇప్పుడొచ్చిన యుద్ధ విమానం ఎటువంటిదని అడిగినట్లయితే అదే ఎవరి మీద బాంబు వేయాలో అదే డిసైడ్ చేస్తుంది మీ మాట అది వినదు అదే డిసైడ్ చేస్తుంది ఇప్పుడొచ్చింది అయితే ఇప్పుడు ఈ ఏఐ గురించి ఏం చెప్తున్నారని అడిగితే ఇది తనంతటే యుద్ధం చేస్తుంది ఏ దేశం మీద వేసి నాశనం చేయాలో డిసైడ్ చేస్తుంది ఎవరైనా అక్కడ కొంత అధికంగా పోరాడుతున్నారు ఇప్పుడు ఉదాహరణకి చూడాలంటే ఇండోనేషియా బంగ్లాదేశ్లో అంత చూస్తే ఇజన్జీ పోరాటాలు వచ్చాయి అలాంటిప్పుడు ఇదే దిగి మనిషిని క్లోజ్ చేస్తుంది మానవజాతే నశించిపోతుందని చెప్తున్నారు ఇమీడియట్ గా కొందరది లేదు అది టెక్నాలజీయే వచ్చే రోజుల్లో అది చేసుకోవచ్చు అంటున్నారు ఎనిమిది వందల యాభై మంది సైంటిస్టులు ప్లస్ దాని యొక్క గాడ్ ఫాదర్స్ వరకు చెప్తున్నారు వద్దు ఇది రాంగ్ గా వెళుతుంది మానవజాతి లేకుండా పోతుంది వెరీ డేంజర్ ఇదే యోవీలు రెండవ అధ్యాయంలో మనం చూడగలం నాలుగవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చాలా గొప్పదైన ఒక ట్రైబ్ ఏర్పడుతుంది అది మానవజాతిని నాశనం చేసేదిగా ఉంటది అది మానవులు కట్టడి చేయలేరు వాటి ముందు వారి ముఖములు తెల్లబారును అవి గోడలు దాడ్చున్నవి కిటికల గుండ జొరబడుచున్నవి అది ఏఐ ఆర్మీ ఏజేఐ ఆర్మీ దాని గురించి దేవుడు ముందుగా బయలుపరిచిందే యోవీలు రెండు ఈ యోవేలు రెండవ అధ్యాయంలో చెప్పబడిన ఆర్మీ రెడీగా ఉందిప్పుడు అందరూ భయపడన ఆరంభించారు ఈ రెండవ అధ్యాయంలో ఏఏ ఆర్మీ గురించి చెప్పి ముగించే స్థలంలో రెండు పదహారులో దేవుడు చెప్తున్నాడు కుమారుడు అంతపురంలో నుండియో కుమార్తె గదిలో నుండియో రావాలయొన్ను క్రైస్టు యొక్క రాకడ గురించి సంఘం ఎత్తపట్టం గురించి సేమ్ ప్లేస్లో ఉంది ఏ ఆర్మీ మనకంటికి ముందుగా రెడీ అయ్యింది అల్బినియన్ ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నాడు అల్బినియన్ ఒక మినిస్టర్ రెడీగా ఉన్నాడు ఏఏ మినిస్టర్ ఆమెతో ఎనభై మూడు ఏ ఏ రెడీ అవుతున్నారు ఏఐ గవర్నమెంట్ రెడీ అవుతూ వస్తుంది ప్రపంచమంతటా యాంటీ క్రైస్ట్ గవర్నమెంట్ ఏఐ గవర్నమెంట్ గానే ఉండబోతుంది ఏ ఆర్మీ రెడీ దీనికి మధ్యలో ప్రభు ఉన్నాడు ఇది కనుమేర కాదు ఇది అంతటా స్పష్టంగా కనపడుతుంది ఇంకా గ్రహింపు రాలేదు ఇంకా ఎత్తపడాలని గ్రహింపు రాలేదు ఇంకా కాలం చెల్లుతుంది ఇదంతా ఉట్టిదే అని మీదనుకుంటే ఇక రానున్న కాలంలో ప్రభుకి మీరే జవాబుదారులు మీకు చెప్పవలసింది దేవుడు చెప్తూ ఉన్నాడు ఇక కాలము చల్లదు రాకడ ఆలస్యమైతే మరల మరొక కార్యక్రమములు మిమ్మల్ని కలుసుకుంటాం గాడ్ బ్లెస్ యు